Andhra Pradesh ముఖ్యమంత్రిగా chandrababu నాలుగోసారి బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఈ నెల 12న ఆయన ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. 164 సీట్ల భారీ మెజారిటీతో కూటమి నేతగా chandrababu సీఎం అవుతున్నారు. సరే, నెక్స్ట్ ఏంటి? అధికారంలోకి వచ్చిన వెంటనే chandrababu వెంటనే చేయాల్సిన పనులేంటి, చేయకూడనివి ఏంటి? ఇదే ఇప్పుడు ఆసక్తికర అంశం. 2019లో జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే చేసిన పని ప్రజావేదిక కూల్చివేత. ఆ కూల్చివేతను జనం హర్షించలేదు. అక్కడి నుంచే జగన్ పతనం ప్రారంభమైందనేది ఓ వర్గం వాదన. chandrababu అలాంటి కక్షపూరిత పనులు చేయకపోతే చాలు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వైఎస్ఆర్ పేరు పెట్టడం సహా చాలా చోట్ల వేలు పెట్టి రచ్చ రచ్చ చేశారు జగన్. కానీ chandrababu అలాంటి వాటి జోలికి ఇప్పటికిప్పుడు వెంటనే వెళ్లకూడదు. తన స్థాయి తగ్గించుకోకూడదు. ఆల్రెడీ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుని కొందరు టీడీపీ అభిమానులు ధ్వంసం చేసి ఎన్టీఆర్ అనే అక్షరాలను అక్కడ అతికించారు. అధికారికంగా ఇలాంటి కార్యక్రమాలకు chandrababu అంత ప్రయారిటీ ఇవ్వకూడదు. అది కూడా జగన్ చేసినట్టుగా ప్రతీకారం అనిపించుకునేలా పబ్లిసిటీ ఉండకూడదు. అంటే ప్రతీకార రాజకీయాల జోలికి chandrababu వెళ్లకపోవడమే బెటర్ అన్నమాట. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైసీపీ నేతల్ని వేధించకుండా రాష్ట్రాభివృద్ధిపై కూటమి ఫోకస్ పెడితే చాలు. జగన్ చేసిన మరో తప్పు 5 ఏళ్ల పాటు గత ప్రభుత్వ తప్పుల్నే వెతకటం. పోలవరం ఎందుకు పూర్తి చేయలేదయ్యా అంటే chandrababu వైపు వేలెత్తి చూపించేవారు. ప్రత్యేక హోదా ఎందుకు తేలేదయ్యా అంటే గత ప్రభుత్వం ప్యాకేజీకి అమ్ముడుపోయిందనేవారు. రోడ్లు ఎందుకు వేయలేదయ్యా అంటే chandrababu వేసిన రోడ్లు అప్పుడే పోతే మమ్మల్నేం చేయమంటారని ఎదురు ప్రశ్నించేవారు. ఇలాంటి లాజిక్లు వెదకకుండా గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని పదే పదే ఎత్తి చూపిస్తూ కాలం గడపకుండా chandrababu తనదైన శైలిలో పాలన చేస్తే మంచిది. ఇక సీఎంగా chandrababu చేయాల్సినవి కూడా చాలానే ఉన్నాయి. శ్వేతపత్రాల విడుదల జోలికి పోకుండా వెంటనే తన మార్కు అభివృద్ధి కార్యక్రమాలను మొదలు పెట్టాలి. ఎన్నికల ప్రచారంలో జగన్పై chandrababu చేసిన విమర్శలన్నింటినీ ఇప్పుడు గుర్తు తెచ్చుకోవాలి. అర్జెంటుగా మద్యం బ్రాండ్లపై ఉన్న మరక తొలగించాలి. నిర్మాణ పనులకు ఇసుక సులభంగా లభ్యమయ్యేలా చేయాలి. గుంతల రోడ్లు మరమ్మతులు చేసి కొత్త రోడ్లు వేసి మౌలిక వసతుల కల్పనపై దృష్టి పెట్టాలి. మెగా డిఎస్సి, ఇతర నోటిఫికేషన్స్ వంటి వాటిపై నాంచకుండా నిర్ణయాలు తీసుకోవాలి. 2014 ఎన్నికల్లో గెలిచాక రైతు రుణమాఫీ విషయంలో chandrababu జిమ్మిక్కులు చేశారు, పరిమితులు విధించారు, విడతల వారీగా అన్నారు. చివరకు రైతులు ఆయన్ను తిట్టుకునేలా చేశారు. అందుకే ఆయన 2019లో ఓడిపోయారు. కానీ ఈసారి అలాంటి తప్పులు chandrababu చేయకుండా ఉంటే బెటర్. పెన్షన్ల పెంపు, ఆర్టీసీలో మహిళల ఉచిత ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, పిల్లలందరికీ అమ్మఒడి వంటి హామీలను వెంటనే అమల్లోకి తీసుకురావాలి. అప్పుడే జనం chandrababuని నమ్ముతారు. లేదంటే ఈ అధికారం 5 ఏళ్లకే పరిమితం అనుకోవాల్సిందే. మీడియాతో బాకాలు ఊదించుకోవడం కాకుండా 2-3 నెలల్లోనే chandrababu మార్కు పాలన మొదలైంది అని జనం అనుకునేలా ఆయన ప్రవర్తించాలి. మహిళలు, రైతులు, మధ్యతరగతి ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగార్థులు ఇలా అన్ని రకాల వర్గాల నుంచి 3 నెలల్లోగా పాజిటివ్ రెస్పాన్స్ తెచ్చుకోవాలి. కేంద్రంలోని nda సర్కారు ఎలాగూ టీడీపీపై ఆధారపడాల్సి వస్తోంది కాబట్టి ఆ పలుకుబడిని ఉపయోగించుకుని రాష్ట్రానికి మరిన్ని నిధులు రాబట్టుకోవాలి. ఇవన్నీ తక్షణం అమలు చేయగలిగితే chandrababuకి 5 ఏళ్ల తర్వాత కూడా తిరుగుండదు. గతంలోలాగా హామీలన్నీ గాలికొదిలేసి అమరావతి గ్రాఫిక్స్, జైము జైము చంద్రన్న అంటూ పోలవరం పాటలతో జిమ్మిక్కులు చేస్తే మాత్రం ఏపీ ప్రజలు అమాయకులు కాదని మరోసారి నిరూపించుకోవాల్సి ఉంటుంది.